Hi everyone, welcome to my channel. Actually నేను నా డెలివరీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను of low lying placenta. I have low lying placenta. Actually it is 2 centimeters away from the OS అనమాట. అంటే చాలా డౌన్గా ఉండేది బేబీ. యాక్చువల్లీ నేను ఎందుకు షేర్ చెప్దాం అనుకుంటున్నా అంటే, ఒక అవేర్నెస్ క్రియేట్ చేద్దామని అంటే అంతే, ఇంకేం లేదు. ఎందుకంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నా డెలివరీ ఇలా అవుతుందని. సో జస్ట్ ఇలా చెప్తే కొంతమంది అయినా తెలుసుకుంటారని చెప్తున్నాను అంతే. యాక్చువల్లీ నాకు లో లయింగ్ ప్లాసెంటా ఉంది. From start of the delivery, నేను కన్సీవ్ అయిన దగ్గర నుంచి I have low lying placenta. So doctors కొంచెం కేర్ చెప్పారు, జాగ్రత్తగా ఉండాలి, బెండ్ అవ్వకూడదు, ఎక్కువ బెండ్ అవ్వకూడదు, ఎక్కువ నార్మల్గా ఫాస్ట్గా వాక్ చేయకూడదు, it is very dangerous, baby can drop any time అలా చెప్పేవారు. సో నేను ఏంటంటే చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండేదాన్ని. అయితే డాక్టర్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవారు. ఏంటంటే టైం టు టైం ఎక్కువ బెడ్ రెస్టే ఉండాలి, ఎక్కువ బెడ్ రెస్టే ఉండాలి. ఎప్పుడైనా కానీ పీరియడ్ పెయిన్ వచ్చినా or back pain, period pain అవి వస్తే మాత్రం కంపల్సరీగా డాక్టర్ని విజిట్ చేయాలి అని చెప్పారనమాట. సో నేనేంటంటే నాకు డెలివరీ నాకు 34th week complete అయిపోయింది. 35th వీక్లో లైట్గా పీరియడ్ పెయిన్ స్టార్ట్ అయింది. లైట్గా పీరియడ్ పెయిన్ స్టార్ట్ అయితే డాక్టర్కి కాల్ చేశాను. డాక్టర్ కాల్ చేస్తే డాక్టర్ చెప్పారు, కొన్ని ట్యాబ్లెట్స్ సజెస్ట్ చేశారనమాట. It is too early, ఇంకా అప్పుడే డెలివరీ కాదు, ఇంకా 4 వీక్స్ వెయిట్ చేయాలి, ట్యాబ్లెట్స్ వేసుకుంటే పెయిన్స్ తగ్గుతాయి అని చెప్పారనమాట. సో ట్యాబ్లెట్స్ సజెస్ట్ చేస్తే అవి వేసుకున్నా. వేసుకున్నా కానీ పెయిన్ కంట్రోల్లోకి రాలేదు. వన్ డే తర్వాత నెక్స్ట్ డే నాకు 35th వీకే అది. నెక్స్ట్ డే నాకు 9 అవుతుంది. నేను రైస్ అది తినేసి పడుకోవడానికి పడుకుంటున్న టైంలో వాష్రూమ్కి వెళ్ళాను అనమాట. వాష్రూమ్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత నాకు అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లీక్ అయింది. అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లీక్ అయిన తర్వాత వెంటనే హాస్పిటల్కి డాక్టర్ కాల్ చేశాను. Almost 18 kilometers I'm away from the hospital, 18 kilometers దూరంలో ఉన్నాను. సో I started. Start అయిన తర్వాత డాక్టర్ ఆల్రెడీ అనెస్థీషియాని ఎవ్రీవన్ని, I mean doctors, అప్పుడు టైం ఎంత అయింది? 11 అయింది. సో డాక్టర్ అనెస్థీషియా డాక్టర్ని అందరినీ అరేంజ్ చేశారు. మా పర్సనల్ డాక్టర్ అనమాట. I will reveal the hospital name, best doctor అని చెప్తాను, ఎందుకంటే వినండి. సో ఏంటంటే హాస్పిటల్కి రీచ్ అయిన తర్వాత, 11కి రీచ్ అయిన తర్వాత డాక్టర్ నాకు చేయాల్సినవన్నీ చేసి ఆపరేషన్ థియేటర్కి పంపించారు. అనెస్థీషియా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత బేబీని 1 ఓ క్లాక్కి బయటకి ఇస్తే నన్ను 4 ఓ క్లాక్కి బయటకి ఇచ్చారు. వై? ఎందుకంటే యాక్చువల్లీ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అంతా పోయిందన్నారు. బేబీ అయితే సేఫ్, బేబీని బయటకు తీశారు. యాక్చువల్లీ నాకు లోపల ఇంటర్నల్ బ్లీడింగ్ స్టార్ట్ అయిందన్నారు. This is very something అది అది వెరీ రేర్ కేస్. డాక్టర్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. డాక్టర్ ఏం చెప్పారంటే ఇంటర్నల్ బ్లీడింగ్, లోపల స్టిచెస్ వేస్తున్నా ఒక సైడ్ నుంచి బ్లడ్ అనేది పోతూనే పోతూనే ఉందంట. స్టిచెస్ వేస్తున్న స్టిచెస్ ఒకదానికి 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 స్టిచెస్ వేస్తున్నా పోతూనే ఉందని చెప్పారు. సో డాక్టర్ ఏం చెప్పారు, డాక్టర్ ఏంటంటే లాస్ట్లో నా లైఫ్ సర్వైవ్ అయింది. యాక్చువల్లీ నా లైఫ్ నాకు రీబర్త్ వచ్చింది అనుకోండి. డాక్టర్ ఏం చెప్పారు అంటే లోపల ఇంటర్నల్ స్టిచెస్ వేసానని చెప్పారు. రీబర్త్ అంతే. మెయిన్గా అసలు ఎందుకు అయిందో ఆ ప్రాబ్లం తెలియదు. Mainly because of the low lying placenta. So ఏంటంటే నేను ఒక్క విషయం చెప్తాను ఏంటంటే, ఎప్పుడైనా సరే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ పోయింది అంటే 1 అవర్లో హాస్పిటల్కి వెళ్ళొచ్చు అని ధీమా పడకండి. వెంటనే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఏంటనేది తెలుసుకొని, అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అంటే వెంటనే హాస్పిటల్కి బయలుదేరాలి. అంటే మనకు తెలియదు, unexpected things will happen due to low lying placenta. ఇదే నేను నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుందాం, అవేర్నెస్ క్రియేట్ చేద్దామని వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ నాకు డెలివరీ అయింది విజయనగరంలో. హాస్పిటల్ నేమ్ వచ్చేసి మువ్వగోపాల హాస్పిటల్ అనమాట. కృష్ణకుమారి ఆవిడ పేరు. She was very good doctor. Actually నాకు ఆ టైంలో మనకి 11 o'clock emergency C section అంటే ఆ టైంలో మనకి విజయనగరం సైడ్ ఎవరు ఏ డాక్టర్స్ దొరకరు. నార్మల్గా అయితే మనకి వైజాగ్ రిఫర్ చేసేస్తారు ఆ టైంలో. But the doctor is very good doctor. Actually she saved my life. అందుకనే నేను ఇది క్లియర్గా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే లో లయింగ్ ప్లాసెంటాతో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. బ్లీడింగ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో లో లయింగ్ ప్లాసెంటా ఉన్నప్పుడు ఆల్మోస్ట్ బ్లీడింగ్ కూడా అయ్యే. యాక్చువల్లీ నాకు ప్రీమెచ్యూర్ డెలివరీ అయ్యింది 35th. నాకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కూడా అయ్యింది. 1500 ml blood కూడా ఎక్కించారు ఆపరేషన్ థియేటర్లో. అందుకనే చెప్తున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు 1 మంత్ టైం ఉంది. బేబీని తీయగానే ఎన్ఐసీయూలో పెట్టారు. సో తర్వాత నాకు ప్రీమెచ్యూర్ డెలివరీ అయింది కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ప్రీమెచ్యూర్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో లో లయింగ్ ప్లాసెంటా ఉన్న వాళ్ళందరూ బీ కేర్ఫుల్. బేబీ ఎప్పుడైనా డ్రాప్ అయిపోతుంది, అది మళ్ళీ మీదకి వెళ్తుంది అంటే డాక్టర్ చెప్తారు. బట్ మీదకి వెళ్ళినా మళ్ళీ 30th week నుంచి 34th week 33rd week నుంచి మళ్ళీ బేబీ డ్రాప్ అయిపోతుంది. కొంతమందికి మీద ఉంటుంది కానీ బేబీ డ్రాప్ అయిపోద్ది. ఆ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి ఉంటుంది. Be careful, take care.